Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. జూన్ మాసంలో ఆరవ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి అండి. ఈ రోజున మకర రాశి జాతకులు జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. ప్రతి మాట అక్షర సత్యము. ఇలా జరగాలని ఎప్పటినుంచో వేచి ఉన్నారు. జరిగిన ప్రతి పరిస్థితి కూడా ఈ రోజున గుర్తుకు తెచ్చుకుంటారు. ఇలా జరిగినందుకు ఆనందపడతారు. గత జ్ఞాపకాలు అన్నీ కూడాను ఇక నుంచి మీకు అంతా మంచిగానే అనిపిస్తాయి. చీకొట్టిన ఈ వ్యక్తి ఈ రోజున వీరి కాళ్ల వద్దకు రాబోతున్నారు. ఎవరు ఆ వ్యక్తి? మకర రాశి జాతకుల యొక్క జీవితంలో ఈ రోజున కలిగే ఆ మార్పులు ఏమిటి? మీ యొక్క జ్ఞాపకాలు ఏ విధంగా ఈ రోజున నెమరు వేసుకోబోతున్నారు? తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజున గోచర రీత్యా ఎలా ఉండబోతుందో కూడా వీడియోలో తెలుసుకుందాము. మీరు చేయాల్సిందల్లా వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. చక్కటి తెలివితేటలతో ఈ రాశి జాతకుల యొక్క జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. వీరికి ఉన్న మంచి నైపుణ్యంతో సమస్యలు ఏది అయినా కూడా వేరు మూలం నుంచి దూరం చేసుకుంటారని చెప్పొచ్చు. ఈ రోజున కొంచెం అనుకూలమైనటువంటి రోజుగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు కొంత నిరాశ కలిగించే రోజుగా కూడా ఈ రోజు మిగిలబోతుంది. ఈ రోజున వీరికి అంటే ఈ యొక్క జూన్ మాసంలో ఆరవ తేదీ నాడు ఏ తప్పు చేసినా కానీ కొంచెం అస్సలు పట్టించుకోవద్దు. మీ జీవితంలో ఎవరైనా ఏదో ఒక విధంగా ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేయడం చేయొచ్చు. లేదంటే మీకు ఏదైనా కోపం తెప్పించే సంఘటనలు ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో అయినా బయట అయినా ఇటువంటి సంఘటనలు అయితే ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో అయితే జరగబోతున్నాయి. ఇటువంటి ప్రయత్నాలు ఈ రోజున శత్రువులు కావచ్చు, లేదా అయిన వారు కూడా కావచ్చు చేయబోతున్నారు.
ఈ రోజున ఇవి ఏమీ పట్టించుకోకుండా, అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలు మరలా ఒక్కసారి గుర్తు చేసుకోవడం వల్ల మీరు మరలా మంచి అనుభూతి పొందుకుంటారు. అలాగే మీ మధ్య ఏదైనా కానీ వ్యతిరేక ఆలోచనలు ఉన్నా, లేదంటే కంటికి కనిపించని దూరమున్నా, చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నా ఈ రోజున భాగస్వామి పట్ల చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారు. అలాగే జరిగిపోయిన కొన్ని విషయాలను మీరు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా జీవిత భాగస్వామితో అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీకు ఈ రోజున కొత్త పార్టీలతో కొత్త పరిచయాలు ఏర్పడబోతున్నాయి. అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెంగా ఆందోళన పెట్టొచ్చు. బంధువులతో భేదాభిప్రాయాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యల మీద జాగ్రత్త తీసుకోండి. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చివరాఖరుకు ఈ రోజున ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. లేదా సాధించాలి అనుకునే పట్టుదల మీలో ఇంకాస్త ఇబ్బంది కలగజేస్తుంది. పట్టుదల ఈ రోజు ఎక్కువగానే ఉంటుంది. అనారోగ్య సమస్యల నిమిత్తం పనులు వాయిదా వేసే పరిస్థితి కూడా రావచ్చు. కావున ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం గుర్తుంచుకోండి. కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు ఈ రోజు అవసరమవుతాయి. అంటే పెద్దవారికి గాని చిన్న పిల్లలకు గాని ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే ఈ రోజు ఎదురుపడవచ్చు. అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలు కొంచెం ఈ రోజున దూరంగా ఉండండి, మంచిది. మీరు కోరుకున్న అన్ని కూడా పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులోకి రావచ్చు. ఈ రోజు రావడం వల్ల మీరు కొంచెం ప్రశాంతంగా నిద్రపోతారని చెప్పాలి. ఒత్తిడి నుంచి మీకు విముక్తి అయితే కలుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజున ఈ రాశి జాతకులు మీ మనస్సు చెప్పేదానికి కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అప్పుడే ప్రశాంతంగా ఉంటారు. బంధువులతో ఉన్నటువంటి చేదు సమయం తప్పకుండా మార్పు జరుగుతుంది. విద్యార్థులు వ్యర్థమైన వినోదం ఆనందంలో ఉంటారు. ఈరోజు టైం వేస్ట్ చేసుకోవద్దు. కొంచెంగా ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఒకరికి ప్రతికూల వ్యాఖ్యలు ఉంటే ఇంకొకరికి సమస్యలు తెప్పించే సమయంగా ఉండొచ్చు. మిమ్మల్ని మీరు కొంచెం ఒత్తిడికి గురి చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఎదుటి వారితో ఘర్షణకు దిగాలి అనే మనస్సు ఈ రోజున ఉండకూడదు.
ఏది ఏమైనా చూసి చూడనట్లు వచ్చేయడం ఉత్తమం. కొన్ని రకాల ఇబ్బందులు మనసుని తాకితే ఇంకొన్ని రకాల ఇబ్బందులు మనకి చాలా వరకు కూడా తలనొప్పి తెప్పిస్తాయి. ఈ రోజున ఆ ఘటనలు జరిగినా మీరు పక్కకు తోసేయడమే మంచిది. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించొద్దు. ఏదైనా అన్నా మీరు ఆ కోపాన్ని ఎక్కువగా తెచ్చుకుంటే మున్ముందు రోజుల్లో కొంచెం అనవసరమైన లేనిపోని చిక్కుల్లో పడే సూచన ఉంది. కాబట్టి ఈ రోజున ఈ రాశి జాతకులు కోపాన్ని తప్పకుండా నూటికి నూరు శాతము కూడా కంట్రోల్ చేసుకోండి. ముందుగా అరిచేయడం, ఆ తర్వాత ఆలోచించడం లాంటివి కాకుండా ఆలోచించి మీ కోపాన్ని ప్రదర్శించకుండా మీరు అప్రమత్తంగా ఉంటే చాలా మేలు జరుగుతుంది. లేదంటే మీ పని చెడిపోతుంది, మీ యొక్క వాతావరణం కూడా దెబ్బతింటుంది, మనసులో అలజడి కలుగుతుంది. మీకు సంబంధించిన పనులు అన్నీ కూడా పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత పనుల్లో మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. అలాగే సిబ్బంది, సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించబోతున్నారు. ఉద్యోగాలు చేసేవారికి అయితే ప్రత్యేకమైన బాధ్యతలు కూడా లభించబోతున్నాయని చెప్పొచ్చు. మీ పని సంబంధిత సమస్యలు కుటుంబాన్ని అతలాకుతలం చేయనివ్వకుండా ఒక ఆహ్లాదకరమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోవడం వల్ల సంబంధాలకు ఎక్కువగా మీరు ప్రిపరేషన్ ఇచ్చిన వారవుతారు. మీరు ఎక్కువగా సంబంధాలకు ప్రయారిటీ ఇస్తే సమస్యలు కలగకుండా జాగ్రత్త పడినట్లే. ఎన్ని పనులైనా మీకు ఉండొచ్చు, పనులు ముఖ్యమే. అంతేకాకుండా పనులతో పాటుగా పనుల కంటే ఎక్కువగా కుటుంబం ముఖ్యము. ఈ విషయం గుర్తుంచుకోండి. ఈరోజు ఎన్ని పనులైనా చేయొచ్చు, ఎంత బిజీగా అయినా లైఫ్ని లీడ్ చేయొచ్చు, ఇది ముఖ్యమే. కానీ కుటుంబానికి, బంధువులకు ఆప్యాయతగా మాట్లాడాలి అని ఎదురు చూస్తున్న మీకు ఏ విధంగా అయితే ఈరోజు సమయం కేటాయించబోతున్నారు. ఎలా కేటాయించాలి అని ప్లాన్ చేసుకుని వారితో సరదాగా ఉండడానికి మీరు ఈ రోజున సమయం కేటాయిస్తారు. ఇవన్నీ కూడా మీరు మానసిక ఆరోగ్యాన్ని పెంపుదల చేసుకునేందుకు, మెరుగుదల కోసం ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మీకు మానసిక ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ జరగాలంటే మానసిక ఆరోగ్యం ఎక్కువగా ఉండాలి. చక్కగా పిల్లలతో కానీ, లేదంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో కానీ, ఆత్మీయులతో, స్నేహితులతో ఎవరో ఒకరి దగ్గర ప్రశాంతంగా వాళ్లతో ఈ రోజున సమయాన్ని తప్పకుండా గడిపే ప్రయత్నం చేయండి. ప్రేమ సంబంధంలో నిజాయితీగా ఉంటారు. మీ ప్రేమికుల పరంగా చాలా అద్భుతంగా ఈ రోజు ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారితీసే విధంగా ఎవరైతే ఆసక్తి చూపించాలని చెప్పి ప్రేమికులు అనుకుంటున్నారో వారికి ఈ రోజున చాలా మంచి సదవకాశం అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా మీరు అన్నీ చేస్తారు. అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా అన్నీ చేసుకోబోతున్నారు. ఎవరికైతే అంటే ఎవరైతే మిమ్మల్ని ఒక వేస్ట్, వీరు ఎందుకు పనికిరారు, వీరి వల్ల ఏది చేతకాదు అంటూ చులకన చేసి మిమ్మల్ని దేని గురించి ఆలోచించనివ్వకుండా, దేని గురించి కూడా ఒక అడుగు ముందుకు వేయనివ్వకుండా వెనక్కి లాగేశారు. అంటే మిమ్మల్ని పక్కన పెట్టిన వ్యక్తులు కావచ్చు, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసిన వ్యక్తులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులు ఉంటారు కదా. ఈ రోజున మీరు చేస్తున్న ఒక గొప్ప పనికి, మీరు చేస్తున్న పని పట్ల ఒక ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారు, అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైన లాభాలు పొందుతున్నారు అనే విషయాలు అన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకుని, ఎవరైతే మిమ్మల్ని చీకొట్టిన ఈ వ్యక్తులు, కాదనుకుని వెళ్లిపోయిన వారు, ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరకు వచ్చి ఈ రోజున ఏదో మాకు తెలియక మీ గురించి తక్కువగా మాట్లాడడం, మీ గురించి చీప్ చేసి మాట్లాడడం, తెలిసి తెలియక జరిగిన ఈ యొక్క పనికి మమ్మల్ని మన్నించమంటూ తప్పకుండా వేడుకుంటారు. మిమ్మల్ని కాదనుకుని వెళ్లారు. ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ పని, మీ యొక్క పనితీరు తెలుసుకుని మీరు చేస్తున్న ఆ యొక్క పని ఎంత తెలివితేటలతో పూర్తి చేస్తున్నారు, మిమ్మల్ని ఆ విధంగా అప్రిషియేట్ చేయడమే కాకుండా ఎలా స్టార్ట్ చేశారు, ఎలా చేయాలి అనేది ఎవరికైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకుని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా చేస్తున్న ఆ పని వ్యవహారాలు అన్నీ కూడా అడిగి తెలుసుకుంటారు. ఈ రోజున మీకు సమాజంలో ఉన్నత గౌరవం పెరుగుతుంది. మీ పని పట్ల కొంతమంది అంటే ఏదైనా ఉంటారు కదండి, చేస్తున్న పనితీరుకు మీపై ఉన్న అభిమానం ఇంకాస్త రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక, తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులే వాళ్లే మరలా తిరిగి మీ వద్దకు రాబోతున్నారు. అలాంటి వ్యక్తులను మీరు మరలా గుర్తు చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది జాతక పరంగా. కాబట్టి ఏ వ్యక్తులను అయితే మీరు తిరిగి మీ జీవితంలోకి వచ్చి గుణపాఠం నేర్చుకోవాలని ఆశపడ్డారో, మిమ్మల్ని తక్కువ చేసిన వారి ముందు తల ఎత్తుకొని నిలబడాలి అనుకున్నారు, అలాంటి వారు ఎవరనేది మీకు తెలుస్తుంది, ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. వారిని పక్కన పెట్టి ఎవరైతే వారి జీవితంలో ఇలా ఆహ్వానిస్తున్నారో, ఎవరు అలా చేస్తున్నారో పని కట్టుకుని మరీ కూడా మీకు బాగా తెలుస్తుంది. అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్త అవసరం. మీరు ఈ సమయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని చెప్పాలి. ఈ రోజున పనులు అన్నీ కూడా బాగా సాఫీగా సాగిపోతాయి. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులు వేసుకోండి. ఆరోగ్యానికి ఇది ఉపయోగకరంగా, అదృష్టంగా ఉంటుంది.
అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా ఈ రోజు పాల్గొంటారు. దీని ద్వారా మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పుంజుకుంటారు. అలాగే డబ్బు కూడా మీకు ముఖ్యమైనది కాబట్టి దాని పట్ల సున్నితంగా వ్యవహరించండి. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదో లేదో కూడా తెలియదు. కాబట్టి బంధాలు అనేటివి ఇంపార్టెంట్. కాబట్టి కుటుంబంలో ఉన్న బంధాలను దూరం చేసుకోవద్దు. అలా దూరం అయ్యే విధంగా మీ ప్రవర్తన ఇక ఉంచుకోవద్దు. ఎక్కువగా కోపం వచ్చినా కూడా సముదాయించుకోండి. కాస్తంత ఒంటరిగా ఉండి కోపాన్ని తగ్గించుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలు నిలుపుకోవడానికి యత్నించండి. మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఇంకాస్త ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ఏదైనా వారికి కావలసినది తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కేర్లెస్గా పెద్దవాళ్ల పట్ల ఉండడం మంచిది కాదు. ఏదైనా సమస్యలు వారికి ఉన్నాయేమో అడిగి ఒకసారి జాగ్రత్తగా తెలుసుకుని వారికి కావలసిన అవసరాలు తీర్చడం ఇది మీకు మంచిది. మీరు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకోసం భరోసా ఇస్తారు. ఈరోజు మీకు ఇష్టమైన కావలసిన ఫుడ్ని కూడా తింటారు. దీనివల్ల మీ కుటుంబంలో అందరి మధ్య చాలా ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుంది. భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి ఈ రోజు మంచి రోజు. అందరూ లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి భాగస్వామ్యులతో చేతులు కలిపే విధంగా ఒక్కసారి ఆలోచించుకుని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల చుట్టాలు రావడం లేదా ఈ రోజున మీ సమయం ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అద్భుతమైన జీవితాన్ని ఈ రోజున మీరు చూడబోతున్నారని చెప్పక తప్పదు. ఈ రోజున శివుణ్ణి మీరు ఆరాధించుకోవడం, శివనామ స్మరణ చేసుకోవడం, శివాలయాన్ని తప్పకుండా దర్శించండి. మీకు అంత మంచి జరుగుతుంది. ఈ రోజున తప్పకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకునేందుకు లక్ష్మీదేవిని ఈ రోజున ధూపదీప నైవేద్యాలతో పూజించండి. ఈ రోజు శుక్రవారం తిథి కావున శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి ఆవు నేతితో దీపం పెట్టి అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యాన్ని చేసి తినిపించండి. అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యాన్ని చేసి అమ్మవారికి సమర్పించండి. మీ ఇంట కనక వర్షం కురవక మానదు. అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. వీలుంటే గనక ఈ రోజున వీలుంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకుని రండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.